చెప్పండి డాడీ, మొత్తం ఇదంతా కుప్ప అంతా మొలకలు వచ్చాయి ఇప్పుడు.
ఇప్పుడు ఇది వర్షం ఏంటంటే నానబెట్టేసింది అలాగా. మన స్లాబ్ వేసి గట్లు కట్టేసి నీరు నిలబెడతాము, ఆ రకంగా వర్షం పడి ఈ కుప్పంతా నీరు దిగిపోయింది.
నీరు దిగిపోయిందా?
మొలకలు కూడా వచ్చినాయి.
ఇవన్నీ మొత్తం మొలకలు వచ్చాయి.
మొత్తం మొలకలు వచ్చినాయి. అది ఎందుకంటే రైతుకైతే చాలా లాసు.
లాస్.
ఇప్పుడు ఈ పెట్టుబడులు పెరిగిపోయాయి.
అది చూడండి డాడీ, అవి ఎలా మొలకలు వచ్చాయి చూసారా?
చూడండి డాడీ, ఈ మొలకలు చూడండి ఎలాగొచ్చాయి. అయితే రైతుకి పెట్టుబడి చాలా లాసు.
లాస్ ఏమి? ఇంత దారుణంగా ఉంటే మరి ఎలాగా, ఏ రైతు ఎలాగ జీవించగలరు చెప్పండి డాడీ?
రైతు అంటే మరి చాలా కష్టాల్లో ఉన్నాడు రైతు.
రైతు
రైతు అయితే చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు.
కానీ గవర్నమెంట్ అసలు పట్టించుకోవట్లేదు అసలు.
గవర్నమెంట్ ఏంటంటే సహాయం చేయాలి.
చెయ్యాలి.
రైతుకి. పోనీ సహాయం అంటే ఈ రైతు భరోసా ఏదో వేస్తే దానికి ఏదో రైతు సపోర్ట్ గా ఉంటదని.
సపోర్ట్ గా ఏదో ఒకటి కొంత పాలుకు నీళ్ళు తోడైనట్టు కొద్దిగా.
అది కొద్దిగా ఈ పెట్టుబడి అంతా లాస్ కవర్ చేసుకోవడానికి బాగుంటది. చూడండి ఎలా మొలకలు వచ్చాయి.
ఘోరంగా ఉంది డాడీ నిజంగా. ఇది చూస్తుంటే బాధ అనిపించేస్తుంది.
మరి బాధ, రైతు అయితే కన్నీళ్ళు పెడుతున్నాడు. అది
ఘోరంగా ఉంది చూడండి మొత్తం.
రైతుకే పెట్టుబడే పెట్టించేసింది. ఇప్పుడు మినప చేలు పొలంలో జల్లాం.
పొలంలో, అవును, మినప చేలు జల్లారు.
మినప చేలు కూడా దెబ్బతీసాయి.
మినప చేలు కూడా పోనాయి ఏమే?
పోనాయి. అంటే పూతగొన మీద నీరు, వర్షం పడ్డది.
పూత మీద వర్షం పడితే మొత్తం పోద్దేమే?
పోద్ది.
దీనిలాగే వస్తదేమే?
దీనిలాగే వస్తది అది. బాగా డ్యామేజ్ అయ్యింది. అంటే ఈ మినప మొక్కలు కూడా బాగా డ్యామేజ్. అసలు పొలంకి వెళ్తే ఈ పెట్టుబడులు ఇవన్నీ చూస్తే పొలంకి వెళ్ళబుద్ధి వేయలేదు.
వెళ్ళబుద్ధి అయ్యదు నిజంగా. ఎందుకంటే ఇంత బాధాకరంగా అన్ని చూస్తుంటే మరి ఇంకెలాగా అసలు వేయబుద్ధి
రైతు ఎలాగ జీవిస్తాడో అర్థం అవ్వలేదు. అయితే ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం, ఈ ప్రభుత్వమే కొద్దిగా భరోసా ఇవ్వాలి రైతుకి.
భరోసా ఇవ్వాలి ఎంతో కొంత. పాలుకు నీళ్ళు తోడైనట్టు.
అది మరి ఇంకేం నష్టపరిహారం ఇవ్వక్కర్లేదు. ఒక రైతు భరోసా ఇస్తే దానికి కొద్దిగా రైతుకి ఒక అనుకూలంగా ఉంటదని.
అనుకూలంగా ఉంటది. ఇప్పుడు ఇదా ఈ మూడు కుప్పలు ఉన్నాయా? ఈ మూడు కుప్పలు పోయాయి చూసారా?
మూడు కుప్పలు కూడా పోనాయి.
పోయాయి, మూడు కుప్పలు పోయాయి.
కిందకి వాటర్ దిగిపోయింది. అది.
అప్పుడు రైతు పరిస్థితి ఏంటి చెప్పండి డాడీ?
రైతు పరిస్థితి అంటే మరి గవర్నమెంట్ ఆధారపడి ఉంటది.
గవర్నమెంట్ అసలు పట్టించుకోవట్లేదు డాడీ అసలు.
పట్టించుకోవాలి. ఈ సందర్భంలో పట్టించుకుంటే అలాగైతే సంక్రాంతి పండుగైనా చేసుకుంటారు.
నేను ఆ డబ్బులతో సంక్రాంతి పండుగ ఏం జరుగుద్ది?
ఎందుకంటే ఆడపిల్ల కోకలు,
నిజమే. అవన్నీ ఇప్పుడు కొనాలి, అల్లుళ్ళు వస్తారు, ఓ 10-20 వేలు అయిపోద్ది.
మరి అల్లుళ్ళు వస్తారు, 10-20 వేలు అయిపోద్ది. ఒక 20,000 రైతు భరోసా కానీ వేస్తే మాకు ఎంతో సహాయం చేయనట్టు.
వేస్తే నిజమే, అది మాత్రం వాస్తవం. మీరు చెప్పింది మాత్రం కరెక్ట్. ఇప్పుడు ఇదంతా పోయింది. ఇప్పుడు అసలు ఇది కనీసం అసలు చెల్లదు, ఇది చెల్లదు.
అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం ఒక పవన్ కళ్యాణ్, లోకేష్ గారు, ఆలోచించి రైతుకి సహాయం చేయమని కోరుతున్నాం.
పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు స్పందించాలి లోకేష్ గారు, వీళ్ళందరూ స్పందించేసి ఇదంతా రైతులకు వచ్చే కష్టం ఇదంతా ఎంతో కొంత భరోసా ఇవ్వాలి.
అది ఇవ్వాలి. ఇవ్వకపోతే రైతు తట్టుకోలేడు.
రైతు తట్టుకోలేడు నిజంగా. అది ఇంత ఘోరంగా ఉంటే మరి ఏంటి చూసారా, ఇది అంతా పోయింది.
ఇదంతా చూడండి, మొలకలు ఎలాగొచ్చాయి.
పోయింది చూసారా.
పోయింది. ఘోరం అయిపోయింది చూసారా?
ఘోరం అయిపోయింది. మరి అలా ఒక ఆలోచన చేసి రైతు భరోసా అనేది ఏర్పాటు చేసి రైతు అకౌంట్లో వేస్తే కొద్దిగా సహాయం చేయనట్టు ఉంటది.
సాయం చేసినట్టు ఉంటది. ప్రభుత్వం రైతే కదా, రైతే పునాది ఫస్ట్ మాయా. రైతు లేకపోతే మరి ప్రభుత్వమే లేదు.
రైతు ఉండండి, రాజు, రైతు రాజు అంటారు.
రైతే రాజు ఎందుకు అసలు?
మరి ఆ పేరుకి తగ్గట్టుగానే అంతే రైతుకి అలాగ అనిపించడం లేదు. అంతే అంటారు, రైతు అయితే రాజు, రాజు, రాజు అంటారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో మరి రైతు అయితే చాలా ఇబ్బందులు ఉన్నారు.
ఇబ్బంది నిజమే. ఇంత ఘోరంగా మొత్తం పోయే పోయింది మొత్తం ఇది అల్లా.